వాళ్ళ సిబ్బందితో పాటు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు ఒక నోటోరియస్ ఇంటర్స్టేట్ హెచ్బి అఫెండర్ పర్టికులర్లీ షెటర్ లిఫ్టర్ని కరణ్ సింగ్ని అరెస్ట్ చేయడం జరిగింది కరణ్ సింగ్ ఇతను వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పర్భణి మహారాష్ట్ర పట్టణానికి చెందినవాడు ఇతను గత కొన్ని రోజులుగా ఒక నాలుగు నెలలుగా ఇతనితో పాటు మిగతా ముగ్గురు ఒక అజయ్ సింగ్ అని మనోహర్ సింగ్ అండ్ ఇంకొక కరణ్ బాపు సింగ్ అని బావురి అని చెప్పేసి ముగ్గురు ప్లస్ ఇతను నలుగురు కలిసి ఒక గ్యాంగ్ ఫామ్ అయిపోయినారు మిగతా ఇద్దరు కూడా లాతూరు వాళ్ళు ఒకతను అతను ఇతను పర్భని అతను ఈ నలుగురు కలిసి గత నాలుగు నెలలుగా ఒక ఫామ్ చేసుకొని ఒక గ్యాంగ్ లాగా ఫామ్ చేసుకొని వీళ్ళు నవంబర్ మంత్లో డిసెంబర్ మంత్లో ఈ జనవరి మంత్లో గత మూడు నెలల నుంచి హైదరాబాద్ మన నిజామాబాద్లో పదకొండు నేరాలకు పాల్పడ్డారు వివిధ నేరాలకు పాల్పడ్డారు అవన్నీ కూడా వారు కన్ఫెస్ చేయడం జరిగింది నవంబర్ మంత్లో ఒక మెడికల్ షాప్నిలో షటర్ లిఫ్ట్ చేసి డబ్బు దొంగ జరిగింది ఆ తర్వాత ట్వెల్త్ మంత్ డిసెంబర్లో కూడా ఒక మెడికల్ షాపు మన రిలయన్స్ బైపాస్ దగ్గర ఉంది అక్కడ కూడా చేయడం జరిగింది అదేవిధంగా బట్టల షాపులు ఒక వెండి షాపు డిచ్పల్లిలో కూడా వి గ్యాంగ్ ఆపరేట్ చేసి చేయడం జరిగింది ఇలా మోటార్ షాపరేషన్ ఏంటంటే ఒక ఆఫెన్స్ చేయకముందు ఒక వెహికల్ని దొంగతనం చేస్తారు రెండు వెహికల్స్ పైన నలుగురు వెళ్తారు వాళ్ళు రాత్రి అర్ధరాత్రి టూ తర్వాత బయలుదేరేసి వాళ్ళకి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి ఇన్స్ట్రుమెంట్స్ని వాడి మొత్తం కూడా వాళ్ళు ఎట్లా ఉంటుందంటే వాళ్ళ వేషధారణ మొత్తం కూడా టోటల్ కవర్ చేసుకుంటారు ఎక్కడ కూడా సింగిల్ లేకుండా మొత్తం మాస్క్ పెట్టుకుంటారు గ్లౌజ్ పెట్టుకుంటారు బ్యాగ్ వేసుకుంటారు బైక్ పైన బయలుదేరుతారు ఇద్దరిద్దరు మొత్తం నలుగురు టీమ్గా బయలుదేరి రెండు గంటలు రెండు గంటలు మూడు గంటల ప్రాంతంలో వాళ్ళు ఎక్కడైతే సంచారం లేదో ఎక్కడైతే లోన్లీనెస్ ఉందో కెమెరాస్ లేవో వాచ్మెన్ లేనటువంటి షటర్స్ని ఐడెంటిఫై చేసుకుని విత్ ఇన్ స్పాన్ ఆఫ్ టెన్ మినిట్స్లో వాళ్ళు ఈ మిషన్ కంప్లీట్ చేస్తారు మీకు ఆల్రెడీ వీడియో చూసి ఉంటారు మీ అందరికీ కూడా వచ్చి ఉంటుంది వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు ఈ ఉన్న కట్టర్స్ని వాడి బ్లాక్ బ్రేక్ చేసేసి పైకి లేపేసి ఒక పర్సన్ వెళ్ళేసి టోటల్గా అక్కడ ఉన్న కౌంటర్లో ఉన్న క్యాష్ దొంగతనం చేయడం జరుగుతుంది దీంట్లో మెయిన్ ఈ కరణ్ సింగ్ మెయిన్ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది మిగతా ముగ్గురు పారర్లో ఉన్నారు వాళ్ళ గురించి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాము వాళ్ళ టీమ్స్ అదే పనిలో ఉన్నాయి ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక హోండా బైక్ తర్వాత వీళ్ళు ఏదైతే ఉపయోగించారో ఏవైతే డ్రెస్సెస్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఇన్ఫరాడ్ తర్వాత ఇన్ప కట్టర్స్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము అలానే ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ కూడా ఇప్పుడు ఫస్ట్ ప్రిలిమినరీగా వాళ్ళ దగ్గర వచ్చి రికవరీ తన దగ్గర రికవరీ చేయడం జరిగింది బీతా గ్యాంగ్ మెంబర్స్ అందరి కూడా త్వరను పట్టుకుంటాం దీంతో నిజామాబాద్తో పాటు వీళ్ళ బీతా హైదరాబాద్ అండ్ జగితాల్లో కూడా అఫెన్సెస్ కామారెడ్డిలో కూడా చేసినట్టుగా ఉంది ఫస్ట్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో మన వరకు అయితే సినిమా పోలీసు చూసుకున్నాము ఫర్దర్ మళ్ళీ కస్టడీ తీసుకున్న తర్వాత ఎక్కడెక్కడైతే ఇంకా నేరాలు చేసి ఉంటారో అవన్నీ కూడా మళ్ళీ ఫర్దర్ ఇంట్రాగేషన్లో వాస్తవాలు విడుదల పడతాయి ఇది రెండో అంతరాష్ట్ర మూట ఇది మొన్న మనం త్రీ డేస్ బ్యాక్ కూడా మన టీం ఈ ఎఫర్ట్స్లో భాగంగా ఇంకొక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది అఫెన్సెస్ అన్నీ కూడా హైదరాబాద్లో పన్నెండు అఫెన్సులు చేసి ఉన్నారు అక్కడ ఆ గ్యాంగ్ను వాళ్ళకు హైదరాబాద్ పోలీసులకు అప్పగించడం జరిగింది ఈ గ్యాంగ్ను పట్టుకోవడంలో మొదటి నుంచి కూడా ఈ క్రైమ్ టీమ్ టౌన్ వన్ క్రైమ్ టీం చాలా ముఖ్య పాత్ర పోషించారు వాళ్ళు ఒక చిన్న క్లూ ద్వారా వాళ్ళు వెతుకుతూ చాలా కెమెరాస్ చూసుకొని ఒక చిన్న క్లూ ద్వారా ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది ఎంటైర్ టైం క్రీమ్ క్రైమ్ టీమ్కి కృష్ణానాయక్ అండ్ షకీల్ ఎస్ ఎస్ షకీల్ అండ్ ఎస్హెచ్ఓ పర్టికులర్లీ ఎస్హెచ్ఓ రఘుపతి గారికి తర్వాత ఎస్ఐ గారికి అందరికి కూడా ఉన్న మా డివిజన్ తరఫున అభిదండూ వీళ్ళకు సరైన క్యాష్ రివార్డ్ కోసం వీళ్ళను వీళ్ళకి సిపి గారికి ప్రపోజ్ చేస్తాం దీంతో కొంత బ్రేక్ కావచ్చు ఎందుకంటే లాస్ట్ మనకు టూ త్రీ మంత్స్ నుంచి షటర్ లిఫ్టింగ్ ఒకటే క్యాంగ్ ఆపరేట్ చేస్తుందని మాకు ఉండే క్లూ లేకపోవడం వల్ల ఇంత డిలే జరిగింది దీంతో కొంతవరకు నిజామాబాద్లో జరిగింది ఇంతకుముందే వీళ్ళందరితోని కూడా వస్త్ర వ్యాపారులతో బంగారు వ్యాపారస్తులతో కూడా మేమందరం కూడా మీటింగ్ పెట్టడం జరిగింది వాళ్ళందరూ కూడా చెప్పాం ఎందుకంటే కొన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి సెక్యూరిటీ మెజర్స్ వాళ్ళ వర్క్ వైపు నుంచి కూడా చేసుకోవాలి సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవాలి అట్లానే గూర్ఖాస్ ఇస్తాన్ని కూడా వాళ్ళు ఎక్కడైతే గోల్డ్ జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి అక్కడ కూడా ఇంప్రూవ్ చేసుకోమని చెప్పి ఆల్రెడీ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది దాంతోపాటు బంగారస్తు వ్యాపారస్తులు కూడా పదహారు కెమెరాలు వాళ్ళ ఏరియాలో ఉన్నాయి ఇంకొక అడిషనల్గా పదహారు కెమెరాలు పెడతామని వాళ్ళు కూడా ముందుకు వచ్చారు అలానే క్లాత్ మార్చెంట్ అసోసియేషన్ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్న కెమెరాస్ ఇండివిజువల్గా ఉన్నాయి అయితే ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ జంక్షన్స్ ఉన్నాయో వాళ్ళు కూడా పెడతామని వచ్చారు దీని ద్వారా వినపేమంటే ప్రతి ఒక్క వాళ్ళకి వాళ్ళ ఓన్ కొంత సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా వాళ్ళు చేసుకొని వాళ్ళ సిస్టాన్ని మా సిస్టంతో మా పోలీస్ ఆఫీసర్స్తో వాళ్ళ సెక్యూరిటీ సిస్టమ్ ఏదైతే ఉందో అది ప్లస్ గుర్కా సిస్టాన్ని కూడా మేము స్ట్రెంగ్తన్ చేసి అందరం కలిసి ఈ నేరాలను నిరోధించడానికి మేము చేస్తున్నాం ఇది నిజామాబాద్ అమౌంట్ టోటల్గా మేజర్గా పోయింది మనకు టోటల్గా సిక్స్ లాక్స్ ఉంటుంది ఇప్పుడు మనకి ఈ అవన్నీ అఫెన్సెస్ కూడా మనకి పది పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్షలు ఇవన్నీ కూడా కాబట్టి మనం వీళ్ళని అరెస్ట్ చేసి పంపితే మనకు ఒక టూ త్రీ ఇయర్స్ వరకు వీళ్ళు బయటకు రాకుండా ఉంటారు దానివల్ల మనకి ఏంటంటే ప్రివెన్షన్ అనేది జరుగుతుంది నెక్స్ట్ రాకుండా మెయిన్ మన మహారాష్ట్ర బార్డర్ ఎక్కువ ఉంది కాబట్టి ఏంటంటే మహారాష్ట్ర నుంచి మనకు ఎక్కువ వచ్చి రావడం మనకక్కడ సరైన తోడ్పాటు ఉండదు మనం వెళ్తే ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఉండకపోవడం వల్ల మనకు డిలే అవుతుంది లోకల్స్ని మనం కంట్రోల్ చేయగలుగుతున్నాం కానీ కొంత బయట ఉన్న ఇంటర్స్టేట్ గ్యాంగ్స్ని మనం కొద్దిగా టైం అనేది పడుతుంది రికవరీ అనేది ఉంది నెక్స్ట్ ముగ్గురులో మనకి ఇంపార్టెంట్ ఉంది ఒక దగ్గర ఒక మనోహర్ సింగ్ దగ్గర ఎక్కువ ఉంది క్యాష్ ఒకసారి అతను అరెస్ట్ చేసిన తర్వాత రికవరీ అనేది పెరుగుతుంది